అసలు అంతలా మోసం చేయడానికి
గారేమో మీరే కావాలి, నా చెల్లితో నాకు సంబంధం లేదు, ఇంకా నా బాబుని నా మొగుని నేను చూసుకుంటూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆవిడ అంటుంది. ఈవిడేమో నా పరిస్థితి ఏంటో నా బావే చెప్తాడని చెప్పేసి ఆవిడ కూర్చుంది. మరి ఇప్పుడు మీరేమంటారు చెప్పండి?
ఇవ్వాలనుకుంటే ఇద్దరిని ఇవ్వండి, లేకుంటే ఎవరు వద్దు.
అమ్మో! ఎంత దారుణం.
ఎంత నైస్గా శ్రీకృష్ణుడు ఈరోజు.
నీకు ఫస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు నువ్వు అడగలేదా, నేను చేసుకుంటే అక్క చెల్లెల్ని ఇద్దరిని చేసుకుంటాను ఒక్కరిని చేసుకున్నాను ముందు చెప్పలేదా మరి నువ్వు?
ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయికుండే అలవాట్లన్నీ నాకు ఫస్ట్ పెళ్ళప్పుడు చెప్పలేదండి.
ఆ!
ఏం అలవాట్లు?
17 ఏళ్ళు ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకునే టైంకి 17 ఇయర్స్. ఏం అలవాట్లున్నాయి అప్పటికి?
అసలు మైనర్ని నువ్వు చేసుకోవడమే తప్పు.
కాదు అసలు నన్ను let him speak. ఏంటి చెప్పు నన్ను, ఏంటి అసలు మీ రిలేషన్షిప్ ఎలా ఉండేది, అసలు పెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, ఆ అమ్మాయి నీకు మధ్యనటువంటి ప్రయాణం ఎలా కొనసాగింది?
ఏం అలవాటు చెప్పండి.
వాళ్ళ ఫాదర్ చనిపోయిన సిట్యుయేషన్‌లో ఆ అమ్మాయి సిట్యుయేషన్స్ బాలేవు. అలానే మా ఇంట్లో గూడా ఒక ఎర్లీ డెత్స్ అయిపోతే తోడుగా ఉండి ఇద్దరం కలిసి జీవితంలో ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నాం.
పరిస్థితి.
బానే ఉంది.